ప్రీమియం స్మార్ట్ ఫోన్ మార్కెట్లో యాపిల్ను అధిగమించడానికి ప్రయత్నిస్తున్న సామ్సంగ్ ఎలక్ట్రానిక్ ఇటీవల ఏఐ లక్షణాలతో కూడిన ఎస్ ట్వంటీ ఫైవ్ ఎడ్జ్ను లాంచ్ చేసింది. పోర్టబుల్ స్మార్ట్ ఫోన్ల కోసం పెరుగుతున్న డిమాండ్ను అనుగుణంగా సామ్సంగ్ ఈ స్మార్ట్ ఫోన్ను లాంచ్ చేసింది. Printed circuit board, thermal systems తో సహా అంతర్గత భాగాల విడ్త్ను తగ్గించడానికి ఈ స్మార్ట్ ఫోన్లో నిర్మాణాత్మక మార్పులు చేసింది. ఈ స్మార్ట్ ఫోన్ విడుదలతో సామ్సంగ్ యాపిల్ ఫోన్స్ కు గట్టిగా పోటీ ఇస్తుందని నిపుణులు స్పష్టం చేస్తున్నారు. S twenty five edge May ఇరవై మూడున దక్షిణ కొరియాలో, మే ముప్పైన యునైటెడ్ స్టేట్స్ లో అమ్మకానికి అందుబాటులోకి తీసుకువస్తున్నారు. చైనా, యూరప్ తో సహా దాదాపు ముప్పై దేశాలకు దీనిని విడుదల చేస్తామని సామ్సంగ్ ప్రతినిధులు చెబుతున్నారు. పది వందల తొంభై తొమ్మిది డాలర్ల నుంచి ప్రారంభమయ్యే ఈ model six point seven inch screen, five point eight millimeters మందపాటి బాడీతో ఆకట్టుకుంటుంది. ఈ ఫోన్ ప్రాథమిక ఎస్ ట్వంటీ ఫైవ్ మోడల్ కంటే పెద్దదిగా ఉంటుంది. ఎస్ ట్వంటీ ఫైవ్ ఎడ్జ్ లో సామ్సంగ్ తాజా అంతర్నిర్మిత ఏఐ ఫంక్షన్లు ఉన్నాయి. అలాగే వీటిలో మల్టీ మోడల్ ఏఐ కూడా ఉంది. వినియోగదారులు వాయిస్ ద్వారా రియల్ టైమ్ లో సంభాషించడానికి, అలాగే కెమెరాను ఉపయోగించి ప్రశ్నలు అడగడానికి అనుమతినిస్తుంది. అలాగే Samsung S twenty five edge phone వాడే సమయంలో హీటింగ్ వచ్చే ప్రమాదం ఉందని కొంతమంది నిపుణులు చెబుతున్నా సామ్సంగ్ ప్రతినిధులు ఈ వాదనను తోసిపుచ్చుతున్నారు. రెండు వేల ఇరవై ఐదు మొదటి త్రైమాసికంలో సామ్సంగ్ ప్రపంచంలోని ప్రముఖ స్మార్ట్ ఫోన్ విక్రేతగా మారింది. ప్రపంచ మార్కెట్లో ఇరవై శాతాన్ని స్వాధీనం చేసుకుంది. అలాగే పంతొమ్మిది శాతం వాటాను కలిగి ఉన్న యాపిల్ త్రుటిలో అధిగమించిందని నివేదికలు వెల్లడిస్తున్నాయి. అయితే టారిఫ్ ప్రమాదాలు డిమాండ్ను బలహీనపరిస్తే రెండో త్రైమాసిక షిప్మెంట్లు ప్రభావితమవుతాయని గత నెలలో సామ్సంగ్ స్పష్టం చేసిన విషయం తెలిసిందే.